మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని పద్మశాలి టౌన్షిప్ లో పేకాట ఆడుతూ పట్టుబడ్డ పేకాట రాయుళ్లు. ముందస్తు సమాచారం మేరకు ఒక గుడిసెపై దాడి చేసి 11 మంది పేకాట రాయుళ్లను సుమారుగా 53,000 రూపాయల నగదు, 9 సెల్ ఫోన్లను సీజ్ చేసి జవహర్ నగర్ పోలీసులకు అప్పగించిన మల్కాజ్గిరి ఎస్ఓటి పోలీసులు. బడాబాబుల సమక్షంలో ఈ పేకాట నిర్వహిస్తున్నట్టు విశ్వసనీయ సమాచారం.
చలో.
మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని పద్మశాలి టౌన్షిప్ లో పేకాట ఆడుతూ పట్టుబడ్డ పేకాట రాయుళ్లు. ముందస్తు సమాచారం మేరకు ఒక గుడిసెపై దాడి చేసి 11 మంది పేకాట రాయుళ్లను సుమారుగా 53,000 రూపాయల నగదు, 9 సెల్ ఫోన్లను సీజ్ చేసి జవహర్ నగర్ పోలీసులకు అప్పగించిన మల్కాజ్గిరి ఎస్ఓటి పోలీసులు. బడాబాబుల సమక్షంలో ఈ పేకాట నిర్వహిస్తున్నట్టు విశ్వసనీయ సమాచారం.
చలో.